చాలీ చాలని వేతనాలతో గ్రామాల్లో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని జిల్లా గ్రామ పంచాయతీ కార్మిక సంఘం అధ్యక్షులు మలయాళ నర్సయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అరుణ్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని, ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కార్మికుల సమస్యలను పరిష్కరించి పనికి తగ్గ వేతనాన్ని అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
27, 28 2 రోజులు టోకెన్స్.
వ్యాప్తంగా గ్రామ పంచాయతీ వర్కర్స్కు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి నిన్న సిఐటి ఆధ్వర్యంలో మరి చలో hyderabad కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ప్రభుత్వం అనుమతించింది. అనుమతించిన తర్వాత కూడా గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క నిరసనకు భయపడి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడే అర్ధరాత్రి అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని నిరసిస్తూ ఈరోజు చందుర్తి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు అందరం కూడా నిరసన తెలపడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ వర్కర్స్కు సంబంధించి ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి, పర్మనెంట్ చేస్తామని చెప్పి ఎన్నో పలుకులు పలికినటువంటి గత ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించకుండానే ఈరోజు గద్దె దిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము ఎన్నికల్లో గెలిచిన తర్వాత గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సంవత్సరం కాలంగా కూడా మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పుకుంటూ పోతుంది తప్ప ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించినటువంటి పాపన పోలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా ఉంది. కానీ ఇప్పటి వరకు జీవో తీసుకొచ్చినప్పటి నుంచి కూడా ఈ ఖాతాలలో పైసలు జమ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జీవో నెంబర్ 60 ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేసి ప్రతి నెల 1వ తారీఖు నాడే వేతనాలు అందించేటువంటి విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సమస్యలు పరిష్కరించకపోతే మరి ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతే మరి ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి కూడా ప్రభుత్వాన్ని సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులతో పెట్టుకొని మరి ఓడిపోయింది. మరి ఈ ప్రభుత్వం కూడా పెట్టుకొని మరి ఓటమి వైపు పోతుందా, మరి గెలుపు వైపు ఉంటుందా, ప్రభుత్వమే ఆలోచించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మరి అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీ సెక్షన్ జరుగుతూ ఉన్నది కాబట్టి అసెంబ్లీ సెక్షన్లో మరి సంబంధించినటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని ఈ సమస్య పరిష్కారం అయ్యేటువంటి దిశగా మరి ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. లేకపోతే గ్రామ పంచాయతీ కార్మికులు మరొకసారి సమ్మెకు కూడా సిద్ధమవుతున్నారు. దానికి కూడా 26, 27 తారీఖున 2 రోజుల పాటు సమ్మె చేస్తూ ఉన్నారు. అప్పటికి కూడా సమస్య పరిష్కరించకపోతే సమస్య పరిష్కరించేంత వరకు కూడా మా సమ్మెను కొనసాగిస్తామని చెప్పి కూడా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మరి మాట్లాడాల్సిన కోరుతున్నాం, లేకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కూడా సిఐటి తరఫున ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ గ్రామ panchayat employees and workers union CIT అనుబంధం నిన్న ఇందిరా పార్క్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ నడుస్తున్న సందర్భంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల మీద ఈ అసెంబ్లీకి తెలియజేయడానికి కోసమని ఇందిరా పార్క్ వద్దకు వెళ్ళడం జరిగింది. వెళ్ళక ముందు కూడా ఒకరోజు ముందే అక్రమంగా అరెస్టులు చేయించడం జరిగింది. ఇది ప్రభుత్వానికి సిగ్గుచేటు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గొంతెమ్మ కోరికలు కోరతలేదు. మరి గతంలో 34 రోజుల సమ్మె చేసిన కాలంలో మరి ఇప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు సమ్మె శిబిరాల వద్దకు వచ్చి మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తక్షణమే వచ్చిన రోజు నుండే మీకు ప్రభుత్వ ఉద్యోగం, కనీస వేతనం అమలు చేస్తామని, పిఎఫ్ పిఎస్ఐ సౌకర్యాలు కల్పిస్తామని, చనిపోయిన కార్మికులకు తక్షణమే ఎక్స్గ్రే చెల్లిస్తామని ప్రభుత్వం తక్షణమే స్పందించి వీరి న్యాయమైనటువంటి డిమాండ్లను అసెంబ్లీలో చర్చించి మరి తక్షణమే 26,000 కనీస వేతనం తగ్గకుండా గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సంవత్సరాల నుంచి చేసి చనిపోతూ ఉన్నారు. వారికి ఒక 20 లక్షల రూపాయలు ఎక్స్రే చెల్లించాలనేది, హెల్త్ కార్డు, కారోబార్ బిల్ కలెక్టర్లకు ప్రత్యేక స్టేటస్ కల్పించాలనేది మేము అడుగుతూ ఉన్నాం. మరి గొంతెమ్మ కోరికలు అయితే కోరట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. స్పందించని పక్షంలో రానున్న రోజులలో గ్రామ పంచాయతీ ఉద్యోగ రంగమంతా రోడ్ల మీదకి వస్తూ ఉంది. ఈ రోడ్ల మీదకి వచ్చినప్పుడు కూడా గ్రామ పంచాయతీల చేస్తున్నటువంటి సమ్మెలకు కానీ రాస్తారోకోలకు కానీ ఏదైనా సంఘటనలు జరిగినట్టయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలనేది కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.